Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ ఇంట్లో మొన్న మనీ దొరికింది కదా సార్, దేశవ్యాప్తం కూడా సంచలనం సృష్టించింది. అయితే ఇప్పుడు ఇందులో ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఒక అమ్మాయి పోలీసుల్ని మిస్లీడ్ చేయించి ఆ స్టోర్ రూమ్ దగ్గర తీసుకెళ్ళింది అని చెప్పేసి ఒక వార్త వెలుగులోకి వచ్చింది సార్. మరి ఆ అమ్మాయి ఏమన్నా ఇరికించే ప్రయత్నం ఏమన్నా చేసిందా అన్న కోణంలో కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఏదేమైనా ఎంక్వైరీ అయితే జరుగుతుంది. మరి ఆ మిస్టీరియస్ ఉమెన్ ఎవరు, ఇరికించే ప్రయత్నం ఏమన్నా చేశారా అని చెప్పేసి కూడా డౌట్లు రైజ్ అవుతున్నాయి సార్. మరి ఏం జరిగింది దీనికి సంబంధించి?
జస్టిస్ యశ్వంత్ వర్మ నోట్ల కట్టల కేసు మళ్ళీ మలుపులు తిరుగుతూనే ఉంది. ఇప్పుడు కొత్తగా కొన్ని విషయాలు బయటకు వచ్చాయి, అవి మాట్లాడుకుందాం. ముందుగా మిస్టీరియస్ ఉమెన్ గురించి మాట్లాడే ముందు నేను జస్ట్ బ్రీఫ్గా చెప్తాను. ఇది 14వ తేదీ, మార్చి 14వ తేదీ హోలీ రోజున నైట్ 11 ఆ ప్రాంతంలో కంట్రోల్ రూమ్కి కాల్ వచ్చింది. ఇట్లా నెంబర్ 30 తుగ్లక్ క్రెసెంట్ రోడ్లో ఉంటున్న జడ్జి యశ్వంత్ వర్మ ఇంట్లో మంటలు వ్యాపించాయని. వాళ్ళు ఏం చేశారంటే కంట్రోల్ రూమ్ వాళ్ళు ఇటు పోలీసులకి, ఇటు తుగ్లక్ రోడ్డు పోలీస్ స్టేషన్కి, ఇటు ఫైర్ స్టేషన్కి వాళ్ళు ఇది ఇచ్చారు. వీళ్ళు వచ్చారు, ఇద్దరు కూడా పోలీసులు వచ్చారు, ఫైర్ వచ్చారు, ఫైర్ మంటలు ఆపారు. ఆ క్రమంలో వాళ్ళకి ఏంటంటే స్టోర్ రూమ్లో, అవుట్ హౌస్లో స్టోర్ రూమ్ ఉంటుంది. ఆ స్టోర్ రూమ్లో కొన్ని 500 రూపాయల కట్టలు, దాదాపు ఒక అంచనా ఏంటంటే 15 crores, 15 కోట్లు ఉన్నట్టుగా చెప్తున్నారు. అవి కొన్ని కాలిపోయినాయి. దాన్ని వీడియో తీశారు, ఆ వీడియోలు బయటకు వచ్చాయి. సో దాని తర్వాత ఆ పోలీసులు వీళ్ళేమో ఫైర్ డిపార్ట్మెంటు వాళ్ళ యజమానికి చెప్పారు, వాళ్ళ బాస్కి అతుల్ గార్గ్కి. అలాగే ఇటు పోలీసులు కూడా వాళ్ళ కమిషనర్కి చెప్పారు. మామూలుగా జడ్జి రెగ్యులర్గా మిగతా వాళ్ళ లాగా మామూలుగా అయితే డబ్బులు దొరికితే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, అతని మీద జడ్జి మీద కేసు పెట్టాలి. దీన్ని సిబిఐ కానీ ఈడీ కానీ రంగంలో తిరుగుతాయి. ఈ నోట్లు ఎక్కడివి, డబ్బులు ఎక్కడివి, లాండరింగ్ ఏమైనా జరిగింది, మనీ లాండరింగ్ జరిగిందా, ఇవన్నీ కూడా వస్తుంది. కానీ జడ్జి విషయానికి వచ్చేసరికి జడ్జిలకి సంబంధించి ప్రభుత్వానికి ఏ రకమైన హక్కు లేదు పనిష్ చేయడానికి. ముందు సుప్రీంకోర్టు దాని మీద నిర్ణయాలు తీసుకోవాలి. సుప్రీంకోర్టులో కొలీజియం ఉంటుంది. ఆ కొలీజియం మాత్రమే జడ్జిల్ని అపాయింట్ చేయడం కానీ, జడ్జిలకు ప్రమోట్ చేయడం కానీ, జడ్జిలకి ట్రాన్స్ఫర్లు చేయడం కానీ, జడ్జిల మీద ఏదైనా ఆరోపణలు వచ్చినా ఎంక్వైరీ చేయడం కానీ ముందు అవి చూడాలి. అది చూసినాకే జడ్జెస్ యాక్ట్ అప్లై అవుతుంది. అప్పుడు ఒకవేళ ఏమన్నా ఆరోపణలు కరెక్ట్ అయితే జడ్జిని రిజైన్ చేయమని కొలీజియం అడుగుతుంది. ఆ జడ్జి ఆరోపణలు ఎదుర్కొంటున్న జడ్జి నేను ఎందుకు చేయాలి, నా మీద ఆరోపణలు ప్రూవ్ కాలేదు కదా అని కానీ ఏమన్నా ఎదురు తిరిగితే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి యాక్ట్ కింద నిర్ణయం తీసుకోండి అనేది అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి చెప్తుంది. Central government ఆయన మీద అప్పుడు కూడా అరెస్టులు చేయడం అవన్నీ సుప్రీంకోర్టు అనుమతి లేకుండా ఎఫ్ఐఆర్ కూడా ఏ పోలీస్ స్టేషన్లో నమోదు కాదు. ఏ జడ్జి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నా సుప్రీంకోర్టు పర్మిషన్ ఉండాలి, అది మన కాన్స్టిట్యూషన్లో ఉంది. సో ఈ యాంగిల్ ఏమైందంటే ఈ Delhi police commissioner Delhi high court judge justice Upadhyay Devendra Kumar ఉపాధ్యాయకి inform చేశాడు. ఆయన బయట ఉన్నాడు. ఈ జడ్జి కూడా యశ్వంత్ వర్మ జడ్జి కూడా అప్పుడు ఈ మంటలు వ్యాపించినప్పుడు ఇంట్లో లేదు. ఆయన భార్య భోపాల్లో ఉన్నారు ఒక శాంక్చురీ చూడడానికి. వాళ్ళ కూతురు, వాళ్ళ బంధువులు, పని మనుషులు వాళ్ళు ఇంట్లో ఉన్నారు. ఇది జరిగింది. దాని తర్వాత ఈ ఉపాధ్యాయ చీఫ్ జస్టిస్కి కమిషనర్ చెప్పగానే కమిషనర్ ఏం చేశాడంటే, ఈ ఉపాధ్యాయ ఏం చేశాడంటే సుప్రీంకోర్టు జడ్జికి చీఫ్ జస్టిస్ జస్టిస్ ఖన్నాకి ఇన్ఫార్మ్ చేశారు. సో అట్లాగే ఈయన హైకోర్టు చీఫ్ జస్టిస్ ఉపాధ్యాయ కూడా దీని మీద ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. యశ్వంత్ వర్మని ఇన్ఫార్మ్ చేశాడు. ఆయన మరుసటి రోజు వచ్చాడు. సో దీని మీద విచారణ జరుగుతుంది. ఈ లోపల కొల్లేజియం సమావేశమైంది. కొల్లేజియం సమావేశమయ్యి రెండు నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటేమో ఈయన్ని అలహాబాద్ హైకోర్టు పేరెంటల్ కోర్టు అంటారు, అక్కడి నుంచి ఈయన వచ్చాడు, మళ్ళీ అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. రెండోదేమో ముగ్గురు జడ్జెస్తో కూడిన ఒక కమిటీని విచారణకి ఆదేశించారు. ముఖ్యంగా హర్యానా అండ్ పంజాబ్ ఉమ్మడి high court chief justice Sharal Nagu, తర్వాత Himachal Pradesh high court chief justice Sandhawalia, తర్వాత Karnataka Bengaluru high court judge Anu Sivaraman, ఈ ముగ్గురితో కూడిన కమిటీ వేశారు. ఆ ముగ్గురు కమిటీ ఆల్రెడీ రంగంలో దిగింది. వీళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అవన్నీ క్రైమ్ సీన్ అవన్నీ పరిశీలించింది. దీంట్లో అనేక డౌట్లు వచ్చాయి. అసలు అవుట్ హౌస్లో ఎందుకు డబ్బులు పెడతారు, ఎంత డబ్బులు ఉంది, ఆ డబ్బుల్ని ఎందుకు పోలీసులు, మామూలుగా పోలీసులు ఏంటంటే ఇట్లాంటివి జరిగినప్పుడు క్రైమ్ డైరీలో నోట్ చేసుకొని బయలుదేరుతారు. దాని తర్వాత డబ్బులు దొరికితే దీన్ని పంచనామా చేస్తారు. అంటే ఇండిపెండెంట్ విట్నెస్ల ఆధ్వర్యంలో డబ్బుల్ని సీజర్ రిపోర్ట్ రాస్తారు. దాని తర్వాత మళ్ళీ డైరీలో, జనరల్ డైరీలో ఏమేమి జరిగిందో నమోదు చేస్తారు. ఇవన్నీ ఏమీ చేయలేదు. ఎఫ్ఐఆర్ కట్టకూడదు ఓకే, కానీ ఇవన్నీ చేయాలి కదా, ఇవన్నీ చేయలేదు. పైగా ఆ నోట్లు చెత్తకుప్పలో అక్కడ పనిచేసే ఒక అతనికి కూడా చెత్తకుప్పలో కొన్ని నోట్లు నాకు ఖాళీ నా నోట్లు దొరికాయని చెప్తున్నాడు. ఇది ఒక డౌట్లకి కారణమవుతుంది. యశ్వంత్ వర్మ ఏం చెప్తున్నాడంటే అసలు ఆ నోట్లు మేము పెట్టలేదు, మాకు సంబంధం లేదు, అసలు ఆ స్టోర్ రూమ్కి మేము లాక్ వేయము, అక్కడ అందరూ పని వాళ్ళు వెళ్తుంటారు, అక్కడ సిపిడబ్ల్యూ అంటే సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్తుంటారు, గార్డులు మా ఇంటిని గార్డ్స్ ఉంటారు, ఆ గార్డులు కూడా వెళ్తుంటారు, వాళ్ళందరికీ అది అందుబాటులో ఉండేది, దాంట్లో నేను డబ్బులు పెట్టలేదు. పైగా డబ్బుల్ని కాలిన డబ్బులు అంటున్నారు, ఆ డబ్బులు ఏంటి అనేది మాకు ఇప్పటివరకు నాకు కానీ నా భార్యకి కానీ మా ఇంట్లో వాళ్ళకి చూపించలేదు అనేది అతను ఆరోపిస్తున్నాడు. అండ్ ఇప్పుడు ఏంటంటే టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక పెద్ద కథనం రాసింది మొన్న 27వ తేదీ. ఆ కథనం ప్రకారం పోలీసులు వచ్చినప్పుడు కారులో అక్కడికి ఒక మిస్టీరియస్ ఉమెన్ వచ్చింది. ఆమె వాళ్ళతో స్వీట్ టాక్ అని రాశాడు. స్వీట్ టాక్ అంటే వాళ్ళని మాయమాటలు చెప్పి వాళ్ళని ఇక్కడ ఈ అవుట్ హౌస్ దగ్గరికి, ఈ స్టోర్ రూమ్ దగ్గరికి ఆమె తీసుకొచ్చింది. అంటే ఆమె ఎవరు, ఆమె ఇతన్ని ఇరికిచ్చింది జడ్జిని అనేది ఇప్పుడు చెప్తున్నారు. ఈ కథనంలో వాస్తవం ఎంత ఉందనేది తేలాలి. ఇది కూడా ఇప్పుడు జడ్జెస్ ఈ కమిటీ ముగ్గురి జడ్జిల కమిటీ తేల్చాలి. మరొక అంశం ఏంటంటే ఒక పిల్లు వేశారు. ఇప్పుడు ఆ పిల్లు వేసింది ఎవరంటే ఒక అడ్వకేట్ మాథ్యూస్ నెడుంపర అనే ఒక అడ్వకేట్ సుప్రీంకోర్టులో పిల్లు వేశారు. ఇది ఇతని మీద ఎఫ్ఐఆర్ చేసి జడ్జిని మీద కేసు పెట్టి, క్రిమినల్ కేసు పెట్టి ఇతన్ని విచారించండి అని ఆయన పిల్లేశారు. ఆ పిల్లుని ఫస్ట్ స్వీకరించి తర్వాత ఈ పిల్లు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ విచారణ జరుగుతుంది, సుప్రీంకోర్టు పరిధిలో విచారణ జరుగుతున్నప్పుడు దీని మీద పోలీస్ ఎంక్వైరీ అడగడం కరెక్ట్ కాదు అని చెప్పి జస్టిస్ అభయ్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భూయాన్ ఇద్దరు కలిసి దాన్ని డిక్లైన్ అంటారు, డిక్లైన్ చేశారు. అంటే దాని మీద విచారణ లేదు, పిల్లు వేయడం కరెక్ట్ కాదని చేశారు. ఇప్పుడు ఏంటంటే అనేక అనుమానాలు వస్తున్నాయి. ఒక జడ్జి ఇంట్లో డబ్బులు దొరికితే దాని మీద ఎప్పుడు స్పందించడం, చాలా ఆలస్యంగా స్పందించారు, పోలీసులు కరెక్ట్గా లేరు, ఫైర్ డిపార్ట్మెంట్ ఐజీఎం అసలు నోట్లే దొరకలేదని ఒకసారి స్టేట్మెంట్, అజయ్ గార్గ్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పీటీఐ వార్తా సంస్థ చెప్పింది. మళ్ళీ నేను అలా ఇవ్వలేదని ఆయన చెప్పాడు. దీంట్లో అనేక అనుమానాలు వస్తున్నాయి. ఒకప్పుడేమో జస్టిస్ కర్ణన్ ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారు. జస్టిస్ కర్ణన్ తమిళనాడు సంబంధించిన దళిత జడ్జి, హైకోర్టు జడ్జి. ఆయన 2017లో 20 మంది సుప్రీంకోర్టు, హైకోర్టు సిట్టింగ్ జడ్జిలు, రిటైర్డ్ జడ్జిల మీద 20 మంది మీద ఆయన కరప్షన్ ఛార్జెస్ ఆయన ఆరోపించాడు.
ఓకే.
అప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన మీద చర్య తీసుకుని గవర్నమెంట్ ఆయన్ని జైల్లో పెట్టింది. మరి ఇప్పుడు ఇది ఇక్కడ కరప్ట్ ఛార్జెస్ నోట్లు రెడ్ హ్యాండెడ్ దొరికి వీడియోలు బయటకు వచ్చాయి, ఫోటోలు బయటకు వచ్చాయి. అయినా కూడా ఈ జడ్జిని అరెస్ట్ చేయట్లేదు, కాపాడుతున్నారు. వీళ్ళని విమర్శిస్తేమో అరెస్ట్ చేస్తున్నారు జడ్జిల్ని, వీళ్ళని మాత్రం కాపాడుతున్నారు అన్న విమర్శలు అయితే తీవ్రంగా వస్తున్నాయి. అట్లాగే అలహాబాద్కి ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ వాళ్ళు బార్ కౌన్సిల్ వాళ్ళు మీకు పనికిరాని చెత్తని మా దగ్గరికి ఎందుకు పడేస్తారు, మాదేమన్నా చెత్తబుట్ట అని వాళ్ళు అక్కడ నిరసన తెలియజేస్తున్నారు. సో దీంట్లో సుప్రీంకోర్టు మరింత పారదర్శకంగా వ్యవహరించాలి, మరింత త్వరగా కూడా కమిటీ ఇది చేయాలి. కమిటీకి టైం లైన్ అనేది పెట్టలేదు, డెడ్ లైన్ అనేది.